నమస్తే friends, welcome back to me Vijayalakshmi Shankar CX channel. ఈరోజు మన ఛానల్లో క్యాబేజి పచ్చిశెనగపప్పు టమాటా కర్రీ అండి. చాలా బాగుంటుందండి. ఇది అన్నం చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇన్ని రోజులు ఇంత టేస్ట్ మిస్ అయ్యామా అనుకుంటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చెప్తాను. నేను ఒక చిన్న బాండి తీసుకున్నానండి. అందులో కొంచెం ఒక గంట ఆయిల్ పోసుకున్నాను. మీరు ఏ ఆయిల్ పడితే ఆ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అందులో నేను పోపు దినుసులు వేసుకున్నానండి. పోపు దినుసులు చిటపటమనంగానే ఒక కప్పు ఉల్లిపాయలు అండి, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకున్నా. అట్లనే 2 పచ్చిమిర్చి సన్నగా తరిగి ఇందుట్లో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. బాగా పచ్చివాసన పోయేదాకా, గోల్డెన్ కలర్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా కొంచెం కొంచెం ఫ్రై అయిపోయినాక అందులో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలండి. హెల్దీ ఫుడ్ అయిన ఈ పచ్చిశనగపప్పు కూర అందరికీ చాలా ఇష్టం అండి. క్యాబేజీ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినే అంత టేస్టీగా చేయొచ్చు. దీన్ని ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొంచెం పసుపు వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక క్యాబేజీ ఉంది కండి, మనం క్యాబేజీని నేను ఒక 250 గ్రామ్స్ తీసుకున్నానండి. తీసుకొని సన్నగా తరిగి వాష్ చేసుకొని ఈ 250 గ్రామ్స్ని ఇందుట్లో వేసేసుకున్నానండి. వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి, అంటే బాగా కలుపుకోవాలి. ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనం కలుపుకోవాలి. సన్నగా, మరి బాగా సన్నగా ఉంటే బాగుంటుందండి. సన్నగా తరిగిన క్యాబేజీని వేయాలి. మీకు క్యాబేజీలో చాలా రకాలు ఉన్నాయండి. మనం క్యాబేజీ పచ్చిశనగపప్పు కూర, క్యాబేజీ కోడిగుడ్డు పొరుటు చాలా రకాలు ఉన్నాయండి. మనం ఎన్ని రకాలైనా చేసుకోవచ్చు క్యాబేజీతో. హెల్దీ ఫుడ్ ఇది. కొంచెం క్యాబేజీ ఫ్రై అయిపోయినాక చూడండి, ఆయిల్లో ఫ్రై అయిపోయినాక అందులో ఒక 150 గ్రామ్స్ టమాటాలండి. టమాటాలని సన్నగా తరిగి వేసుకోవాలండి. రెండింటిని బాగా మిక్స్ కలుపుకోవాలి. రెండింటిని బాగా కలుపుకొని బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేదాకా బాగా కలుపుకొని కొంచెం మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. వీటన్నిటిని మగ్గనిచ్చినాక క్యాబేజీ రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుందండి. డైలీ వారానికి 1 డే అన్న క్యాబేజీ తినాలి. కాదే చాలామంది క్యాబేజీ అంటే ఇష్టం ఉండదు. ఒకసారి మీరు కూడా మీ పిల్లలకి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా మూత పెట్టుకొని మనము క్యాబేజీ టమాటాలు అన్నిటిని బాగా కలుపుకోవాలండి. పచ్చిశనగపప్పు ఉంది కానీ నేను ఒక కప్పు పచ్చిశనగపప్పుని ఒక 2-3 అవర్స్ ముందే నానబెట్టుకున్నానండి. నానబెట్టుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నాక ఆ కప్పు పచ్చిశనగపప్పుని ఈ క్యాబేజీ టమాటాలో వేసేసుకోవాలండి. వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఈ పచ్చిశనగపప్పు అన్నిటిని బాగా రెండు మూడింటిని బాగా ఉడికిపోయేదాకా కొంచెం హై లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి. చూడండి, ఈ విధంగా మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మగ్గిపోయినాక దాంట్లోకి మనము చూడండి కలుపుతూ ఉండాలి. బాగా ఎక్కువ ఫ్రై అవ్వకుండా చూసుకోవాలి. దీంట్లో కొంచెం రుచికి తగ్గట్టు కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. క్యాబేజీ అంటే చాలామందికి ఇష్టం ఉండదు. మీలో ఎంతమంది క్యాబేజీ అంటే ఇష్టం నాకు కొంచెం ప్లీజ్ కామెంట్ చేయండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం ఫ్రై అయిపోయినాక అందిట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకున్నానండి. కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా మగ్గనివ్వాలండి. చూడండి, ఈ విధంగా మగ్గిపోయినాక క్యాబేజి పచ్చిశెనగపప్పు కూర రెడీ అయినట్టు. మీకు కొంచెం గ్రేవీ కావాలంటే అందులో కొంచెం వాటర్ పోసుకోవాలండి. ఒక కప్పు వాటర్ పోసుకొని కొంచెం గ్రేవీ లాగా చేసుకుంటే పచ్చిశెనగపప్పు క్యాబేజి పచ్చిశెనగపప్పు కూర రెడీ అయినట్టు. మనం సర్వింగ్ బౌల్లో చూసుకొని కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కనుక ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and share and comment. Thanks for watching my channel.